కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లి గ్రామంలో అపీత కుచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి దేవస్థానంలో మనం ఉన్నాం. ఆలయ ప్రతిష్ట గురించి అర్చకులను అడిగి తెలుసుకుందాం.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ అపీత కుచాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వర స్వామినే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారికి జై. సద్గురు శ్రీ రా స్వామి రామానంద స్వాముల వారికి జై. ముందుగా ఎస్ఆర్ ఛానల్ వీక్షిస్తున్న భక్తులందరికీ కూడా శ్రీ అపీత కుచాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వర స్వామి ఆలయ దేవస్థానం తరపున అందరికీ నమస్కారం అండి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లి అనే గ్రామంలో ఉందండి. జాతీయ రహదారి పదహారో నెంబర్ జాతీయ రహదారికి ఆనుకుని ఉందండి. ఈ ఆలయం ఎంతో విశిష్టమైన ఆలయం. శ్రీ అపీత కుచాంబా సమేత అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయం రెండు వేల ఇరవై మార్చి ఆరో తారీఖున స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగిందండి. ప్రతిష్ఠించినప్పటి నుంచి కూడా ఆలయంలో శ్రీ విజయ గణపతి స్వామివారు, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, లక్ష్మీ హయగ్రీవ స్వామివారు, అలాగే మన సూర్యనారాయణమూర్తి స్వామివారు, దక్షిణామూర్తి స్వామివారు, అమ్మవారు అయినటువంటి అపీత కుచాంబ అమ్మవారు, నవగ్రహ మండపము, క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవ స్వామి కూడా శ్రీ అపీత కుచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో కొలువుదీరున్నారండి. ఆలయం లోపల విశేషంగా స్వామివారి ముందు తీరంగా స్వామివారి ఎదుట నించుని ఉన్నారండి. స్వామివారి ఆజ్ఞ శిరసా వహిస్తూ స్వామివారి యొక్క ఆదేశము ఎప్పుడు ఇస్తారన్నట్లుగా శ్రీ బసవేశ్వర స్వామి వారు నన్ను అపీసు అపీత కుచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి వారి ఎదురు ఆశీనులై ఉన్నారండి. అలాగే ఆలయ ప్రాంగణంలో లోపలికి వచ్చిన తర్వాత కూడా శ్రీ మనకి శైవ ఆగమనం ప్రకారం పెరియ పురాణం ఒక మహాగ్రంథం ఉందండి. ఆ గ్రంథంలో అరవై ముగ్గురు నాయనార్లు ఈ శ్రీ అపీత కుచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయంలో మొన్న జూలై ఏడో తారీఖున ఈ అరవై ముగ్గురు నాయనార్లను కూడా ప్రతిష్ఠించడం జరిగిందండి. మహా మహా పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీకాళహస్తి, శ్రీశైలం, రామేశ్వరం, కంచి ఏకాంబరేశ్వరాలయం, అరుణాచలేశ్వరం ఇటువంటి మహాపుణ్యక్షేత్రాలైనటువంటి క్షేత్రాలని నాయనార్ ప్రతిష్ట మూర్తులు ఉంటాయండి. అటువంటి శ్రీ అపీత పిచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో కూడా స్వామివారి యొక్క ఆదేశాన్ని మేరకే ఈ అరవై ముగ్గురు నాయనాలు కూడా ప్రతిష్ఠించడం జరిగిందండి. ఈ నాయనాల గురించి వారి యొక్క విశిష్టత, వారి యొక్క పురాణ గాథలు పరిశీలించినట్లయితే మహాశివభక్తులైనటువంటి అపీత అరుణాచలేశ్వర స్వామి వారి శివభక్తులైన వీరు ముందు స్వామివారి ముందు కొలువు తీరి ఉన్నారండి. అలాగే అంతరాలయంలో గణపతి స్వామి, కళ్యాణమూర్తులైనటువంటి శివుడు, పార్ అపీత పిచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి వారు, నటరాజు కొలువు తీరున్నారండి. ఈ ఆలయంలో స్వామివారికి చాలా విశేషమైన శక్తివంతమైన అభిషేకం ప్రతిరోజు పంచామృతాలతో జరుగుతూ ఉంటుందండి. ఈ ఆలయంలో మహాశక్తివంతమైన అభిషేకం ఎవరైతే వారు మనోవాంఛలు, వారు ఏ సంకల్పం గురించి ఏ అయితే కార్యక్రమాల నిమిత్తం స్వామివారికి అభిషేకం గురించి వస్తారో వారు సుదూర ప్రాంతాల నుంచి భీమవరం, పాలకొల్లు, అమలాపురం, రాజోలు, అయినవిల్లి, అంతర్వేది, కేసనపల్లి ఇలాగ రకరకాల దూర ప్రాంతాల నుంచి కూడా, హైదరాబాద్ నుంచి, మన బెంగళూరు నుంచి కూడా వచ్చారండి. వచ్చి వారి యొక్క అభీష్టం మేరకు వారైతే ఏ ఏ వాంఛలతో శ్రీ స్వామి వారి యొక్క అనుగ్రహం కొరకు అభిషేకం చేయించుకోవడానికి వస్తారో వారి అభీష్టాలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతున్నాయండి. ఇది వారే అభిష అభిషేకం చేయించుకున్న వారే భక్తులు మరలా వచ్చి మేము అనుకున్న పని మాకు సఫలీకృతమైంది, స్వామివారి అనుగ్రహం మా మీద ప్రసాదించిందని వారే స్వయంగా వచ్చి స్వామివారికి ప్రార్థన పూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారు మళ్ళీ తిరిగి వారికి వెళ్ళడం జరుగుతుందండి. కన్యా స్త్రీలకు వివాహం కాని స్త్రీలు కానీ పురుషులు కానీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు కానీ, గృహ నిర్మాణం గురించి కానీ, ఉత్తమ విద్య గురించి కానీ, ఉద్యోగ ప్రాప్తి గురించి కానీ, అలాగే ఎవరు అయితే ఏ ఏ కోరికలతో వారు వస్తారో అవన్నీ కూడా శ్రీ అరుణాచలేశ్వర స్వామి ఖచ్చితంగా నెరవేరుస్తున్నారండి. వారు ఎవరైతే వాంఛలతో వస్తారో వారు ఖచ్చితంగా ఒక ఐదు వారాలు మహాన్యాసపూర్వక శ్రీ మహారుద్ర యా రుద్రహోమం ఎవరైతే వారు చేయించుకుంటారో వారి అభిష్టాలను ఖచ్చితంగా నెరవేరుతాయండి. అలాగే ఈ ఆలయంలో విశేషంగా ప్రతి త్రయోదశి తిథి నాడు కూడా నందీశ్వరికి నందీశ్వర అభిషేకం ఉంటుందండి. చాలా విశేషంగా అభిషేకం ఒకసారి నందీశ్వర అభిషేకం కానీ స్వామివారికి అభిషేకం కానీ ఒక జీవితంలో ఒక్కసారైనా ప్రతి మానవుడు దర్శించాలి. అభిషేకం కన్నులారా వీక్షించాలి. పోతన గారు భాగవతంలో చెబుతారు, చేతులారగ శివుని పూజించడేమి, నోరు నవ్వంగ హరికీర్తి నడవడేమని పోతన గారు భాగవతంలో చెబుతారండి. అలాగే చేతులారా స్వామివారికి అభిషేకం ఎంత ప్రీతిపాత్రమైనదో మన హిందూ పురాణాల్లో అత్యంత శక్తివంతమైన బ్రహ్మాస్త్రం అని చెబుతూ ఉంటారండి. ఈ రుద్రాభిషేకం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, ఎటువంటి ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి మృత్యు భయం ఏ విధమైనా సరే అటువంటి ఈ మహారుద్ర రుద్ర రుద్రాభిషేకం ఖచ్చితంగా చేయించుకోవాలండి. అలాగే స్వామివారు కూడా అశేషంగా విశేషంగా కొలువు తీరే ఉన్నాయని భక్తులను ఉద్ధరించడానికి ఎవరైతే నా పాదాలు నమ్మి నన్ను దర్శించుకుంటారు వాళ్ళు నేను ఉద్ధరించడానికి ఎప్పుడూ మీకు రెప్పపాటు దూరం ఉంటానని గంభీరంగా స్వామివారు ఎదురు చూస్తున్నారని తమ వచ్చే భక్తుల గురించి ఆయన ఆతృతగా చూస్తుంటారని కనుక భక్తులు ప్రతి ఒక్కరూ కూడా శ్రీ అపీత కుచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి వారి క్షేత్రాన్ని దర్శించి వారి వారి మనస్సంకల్పం నెరవేర్చుకుంటారని వారు గత ఒక్కసారి స్మరణాత్ అరుణాచలం అని స్కాంద పురాణంలో విశేషంగా రాసి ఉందండి. ఒక్కసారి అరుణాచల శివ అంటే లక్ష సార్లు పంచాక్షరి మంత్రం ఉద్ధరించినట్లు ఉచ్చరించినట్లు స్కాంద పురాణం చెబుతుందండి. కనుక భక్తులు ప్రతి ఒక్కరూ కూడా అరుణాచలేశ్వర స్వామి దర్శించండి. దర్శించిన వెంటనే ఒకసారి దర్శించిన వెంటనే మరలా స్వామి వారిని ఎప్పుడు మనం దర్శిస్తామన్న వాంఛ కోరిక మనసులో పుడుతుందండి. కావున ప్రతి ఒక్కరూ ఛానల్ వీక్షిస్తున్న భక్తులందరూ కూడా శ్రీ అరుణాచలేశ్వర స్వామిని దర్శించండి. వారి కృపకు పాత్రులు, అరుణాచలేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కండి. ఈ ఆలయం ముందు భగవా శ్రీ మా గురువు గారైనటువంటి స్వామి రామానంద గారు పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు పదిహేనవ తేదీన భగవాన్ శ్రీ రమణ సేవా ఆశ్రమం అని ఒక ఆశ్రమాన్ని స్థాపించారండి. ఆశ్రమం స్థాపించిన కొద్ది రోజులకు భగవాన్ శ్రీ రమణ మహర్షి కొంతమంది దాతల విరాళాలతో భగవాన్ శ్రీ రమణ మహర్షి గారి యొక్క మందిరం నిర్మించారండి. మందిరం నిర్మించిన తర్వాత మనకి అరుణాచల శివ అరుణాచల క్షేత్రం నుంచి విశేషంగా తెలిసినటువంటి గురువులైనటువంటి శ్రీ స్వామి రామానంద గారు, మనం ఎలా ప్రతి ఊరిలోనూ శివాలయం ఉంటుంది, మనం అరుణాచలం ఎలా అంటే తమిళనాడు వెళ్ళవలసి వస్తుంది, దానితో పాటు అరుణా నామ మాత్రం చేత ముక్తి ఇచ్చే అరుణాచల శివ అరుణాచల శివ నామం ఉంది. అటువంటి అరుణాచల శివ నామం గురించి మనకు ఎంతో గురువుగా ఆయన గమనించి ఇక్కడ ప్రజలకు మనం గురుస్థానంలో ఉన్న ఏదో ఒక భక్తులందరినీ ఉద్ధరించాలన్న ఒక ఉద్దేశంతో ఆయన సంకల్పించి ఆ సంకల్పం నుంచి వచ్చిన ఆలయమైన శ్రీ అపీత కుచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయం.